ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
మురుగ నాయనార్ నవరసభరితం నాయనార్ల చరితం. అక్కడి ప్రాంతాన్ని కావేరీ నదీ జలాలు పునీతం చేస్తూ ఉంటాయి. అలాగే అక్కడంతా పచ్చని పైరు పొలాలతో చూసేవారిని ఆనంద తరంగాల్లో తేలియాడింప చేస్తుంటాయి. సిరి సౌభాగ్యదేశంగా కనువిందు చేస్తుంది. ఎటు చూసినా మానస సరోవరాలను తలపించే నీటితో నిండిన కొలనులు, వాటిని ఆనుకునే ఏపుగా ఎదిగిన పూల తరువులు, పండ్ల వృక్షాలతో ఫలవంతంగా ఉంటుంది. ఈ ప్రాంత సోయగాన్ని చూసి ముచ్చటపడ్డాడో ఏమో, పరమేశ్వరుడు ఆయా గ్రామాలలో కొలువై తన భక్తులతో పూజలందుకుంటున్నాడు. మహేశ్వరుడికి ప్రీతికరమైన ఈ దేశంలో తిరుప్పహలూర్ అనే నగరం ఉంది. పరమేశ్వరుడంటే ముందుగా స్ఫురణకు వచ్చేది పంచాక్షరీ మంత్రరాజమే. శైవాగమ శాస్త్రాల్లో పరమశివునికి కుసుమార్చన, పుష్పమాలాలంకరణ, పంచాక్షరి మంత్రమరణం ఉత్కృష్టమైన పూజగా చెబుతారు. పంచాక్షరీ మంత్రం ఎంతో మహిమాన్వితమైన మంత్రం. ఇది యజుర్వేదం శ్రీ రుద్రాధ్యాయం మధ్యలో ప్రస్తావనలోనికి వస్తుంది. నిత్యం ఈ పంచాక్షరీ జపం చేసేవాడు పునర్జన్మ రాహిత్యం పొందుతాడు. అంతటి మహాద్భుతమైన పంచాక్షరీ మంత్రాన్నే తన ఊపిరిగా చేసుకుని జన్మించాడు మురగనాయనారు. ఇతడు పుట్టింది తిరుపుకలూరులోని ఒక వేద పండితుని ఇంట్లో. అదృష్టవశాత్తు ఇంట్లోని వారంతా శివభక్తులే. ఇంకా చెప్పాలంటే ఒక ఈ ఇంట్లోని వారే కాదు, దాదాపు ఈ ఊర్లోని వారంతా కూడా పరమేశ్వరుణ్ణి ఆరాధించేవారంటే సరిపోతుంది. ఇప్పటికే ఇక్కడ ఎంతోమంది నాయనార్లు ప్రసిద్ధులయ్యారు. ప్రస్తుతం మన మురగనాయనారు ప్రతినిత్యం సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి నుదుట విభూతిరేఖలు దిద్దుకొని నిత్యానుష్ఠానం చేసుకునేవాడు.
అనంతరం పూలసజ్జ పట్టుకుని విరితోటకు వెళ్ళేవాడు. అక్కడ పంచాక్షరీ మంత్రాన్ని జపించుకుంటూ పూలను సేకరించిన రకరకాల మనోహరమైన పూలను తీరు తీరుగా మాలలు గుచ్చి ఆలయంలోని మహాదేవునికి సమర్పించేవాడు. ఇలాగే ఆ ఊరి భాగ్యవశాన అక్కడకు తిరుజ్ఞాన సంబంధారు రావటం జరిగింది. త్రిమూర్తులలో ఒకరిగా పేరుగాంచిన జ్ఞాన సంబంధార్ నాయనార్ తన ఊరిలోకి అడుగు పెడుతున్నాడన్న వార్త తెలియగానే మురుగనాయనారు ఆ మహాభక్తునికి ఎదురు వెళ్ళి సాదర సత్కారాలతో తన ఇంటికి ఆహ్వానించి మనసారా పూజించాడు. జ్ఞాన సంబంధ నాయనారు ఇతని భక్తి శ్రద్ధలను చూచి ఎంతగానో మురిసిపోయాడు. దాంతో ఇతన్ని తన ప్రాణసఖునిగా స్వీకరించాడు. అప్పటి నుంచి జ్ఞాన సంబంధారు ఎక్కడుంటే మురుగనాయనారు కూడా అక్కడే ఉండేవాడు. ఇలాగే జ్ఞాన సంబంధార్ వివాహ మహోత్సవానికి కూడా హాజరయ్యే మహద్భాగ్యం మహేశ్వరుని దయవల్ల మురుగనాయనార్కు దక్కింది. అసలు ముందు జ్ఞాన సంబంధ నాయనార్ వివాహం తిరస్కరించాడు. అయితే అక్కడున్న బ్రాహ్మణులంతా సంబంధారుకు నమస్కరించి, అయ్యా, మీరు ఆగమాల్ని పునరుద్ధరించేందుకు అవతరించారు. వేదాగమ నియమం ప్రకారం పెళ్లి చేసుకోవటం ధర్మం. దీన్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ వ్యతిరేకించకూడదు. అలా చేస్తే వేదాన్నే ఉల్లంఘించినట్టు అవుతుంది అని నచ్చజెప్పారు. దాంతో ఇక కాదనలేక జ్ఞాన సంబంధ నాయనారు వివాహానికి అంగీకరించాడు. జ్ఞాన సంబంధ నాయనార్కు తిరునల్లూరు నంబండారు నంబి కుమార్తెతో వివాహమైంది. కళ్యాణమైన అనంతరం సంబంధారు దేవుడిని ప్రార్థించే సమయంలో పరమశివుడు, భక్తాగ్రేసరా, నువ్వు నీ పెళ్లికి వచ్చిన భక్తులు అంతా కలిసి ఎదురుగా ఉన్న జ్యోతిలోకి ప్రవేశించండి అని ఆదేశించాడు. ఆ జ్యోతి చూస్తున్న కొద్దీ ఇక్కడ శివుని సన్నిధి నుంచి పైన ఆకాశం వరకు ప్రజ్వరిల్లుతూ కనిపించింది. అప్పుడు భక్తుడైన మురగనాయనారు కొత్తగా వివాహం చేసుకున్న భార్య బంధు సమేతంగా జ్ఞాన సంబంధారు జ్యోతిలోకి ప్రవేశించాడు.
పరమేశ్వరుడు జ్ఞాన సంబంధాన్ని ప్రప్రథమునిగా తనలో చేర్చుకున్నాడు. ఆపై మిగిలిన అందరినీ కూడా తన సన్నిధిలోకి రప్పించుకున్నాడు. చేర్చుకున్నాడు. ఆపై మిగిలిన అందరినీ కూడా తన సన్నిధిలోకి రప్పించుకున్నాడు. సంబంధార్పై మురుగనాయనారుకున్న భక్తి ప్రపత్తులే నాయనార్ని శివ సాన్నిధ్యానికి చేరటంలో ఉపకరించాయి. ఆ భక్తే ముక్తికి మార్గమైంది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.